నమస్తే, this is Radhakrishna. Welcome to Volga News. AP ఎన్నికల ఫలితాలు చూస్తుంటే కనుక ఖచ్చితంగా అమరావతిలోని భూముల ధరలు మళ్ళీ ఒకసారి పెరగబోతున్నాయంటే కనుక ఖచ్చితంగా అవును అనే సందర్భం వస్తుంది. ఇటు రియల్టర్ల నుంచి, మరోవైపు వ్యాపారవేత్తల నుంచి. ఓవరాల్గా చెప్పాలంటే కనుక గతంలో 2014లో అమరావతి రాజధానిగా ప్రకటించినప్పుడు ఆ భూములు అమాంతం పెరిగినటువంటి సందర్భం అయితే మనందరికీ తెలిసిన విషయం. సో ఈ క్రమంలో అక్కడ అమరావతి కేంద్రంగా అక్కడ రాజధాని ఏర్పాటు చేసిన విషయం, అలాగే అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి వందలు వేలాది ఎకరాలన్నీ కూడా వందకి పదింతలు అక్కడ రేట్లు పెరిగినటువంటి పరిస్థితి అయితే కనిపించింది. సో ఈ క్రమంలో 2019లో వచ్చినటువంటి రిజల్ట్స్ అయితే అమరావతి భూములకి అలాగే ఏపీకి సంబంధించినటువంటి ఒక రియల్ ఎస్టేట్ రంగానికి చాలా పెద్ద దెబ్బ ఎదురైందని అంటే కనుక ఎస్, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి ఒక నిర్ణయంతో వెంటనే రూపురేఖలే మారిపోయాయి. అక్కడ రియల్ ఎస్టేట్ సంబంధించి ఎలాంటి క్రయ విక్రయాలు జరగలేదన్నది చాలామంది వ్యాపార నిపుణులు, ఆర్థికవేత్తలు చెప్తున్నటువంటి ఒక మాటగా నేను ఇప్పుడు మీకు చెప్పక తప్పదు. మరొక వైపు ఇటువంటి నేపథ్యంలో అంటే ఇది ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక భూముల కొనుగోలుగా వారి యొక్క అంటే ఆ సామాజిక వర్గ నేతలు ఆర్థికంగా బలపడడానికి ఒక కేంద్రంగా అమరావతిని మార్చేశారంటూ కూడా జగన్ ఆరోపించినటువంటి పరిస్థితి. మరి అలాగైతే ఆనాడు ప్రధాన ప్రతిపక్షంగా ఏపీలో 2014లో ఆనాడు ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఆనాడు చంద్రబాబు తీసుకున్నటువంటి నిర్ణయానికి ఎందుకు ఓకే అన్నారు? అమరావతి రాజధాని అంటే నాకు ఓకే అని ఎందుకు చెప్పారు? అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు మాట మార్చారంటూ కూడా అనేక ఆరోపణలు, ప్రత్యారోపణలు, విమర్శలు, ప్రతి విమర్శలు జగన్మోహన్ రెడ్డి అండ్ చంద్రబాబు టీం మధ్య కొనసాగినటువంటి పరిస్థితి అయితే కనిపించింది. సో ఈ క్రమంలో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి అమరావతి రాజధాని కాదు మూడు రాజధానుల నిర్ణయం ఎప్పుడైతే తీసుకున్నారో వెంటనే అక్కడ అమరావతి కేంద్రంగా జరిగినటువంటి ఈ రియల్ ఎస్టేట్కి సంబంధించిన భూముల క్రయ విక్రయాలు కావచ్చు, అనేక చోట్ల సంబంధించి భూములకు సంబంధించి క్రయ విక్రయాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఎట్ ఎ టైం ఆగిపోయాయంటూ కూడా రియల్ ఎస్టేట్ పరంగా చాలా పునారిల్లిపోయింది ఏపీకి సంబంధించి అనేది కూడా చాలా వార్తల్లో చూసాం. చాలామంది ఆర్థికవేత్తలు, వ్యాపారవేత్తలు కూడా ఇదే విషయాన్ని చెబుతూ వచ్చారు. సో ఈ క్రమంలో అంటే 2019 నుంచి 2024 వరకు ఈ 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో రియల్ ఎస్టేట్ రంగం బాగా కుదేలైపోయింది ఏపీకి సంబంధించి. మరీ ముఖ్యంగా అమరావతి ప్రాంగణంలో కొన్నటువంటి చాలామంది కోట్లాను కోట్లు పెట్టి కొన్నటువంటి భూములన్నీ కూడా అవన్నీ కూడా అంటే దాని యొక్క పరిస్థితి అయితే దిగజారిపోయింది అన్నట్లు కూడా అనేక గణాంకాలు చెప్తూ వచ్చాయి. సో ఈ క్రమంలో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చింది, జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాల పట్ల చాలామంది ఆర్థికవేత్తలు కావచ్చు, లేకపోతే వాటెవర్ ఇటువంటి వ్యాపారవేత్తలు కావచ్చు, వీళ్ళందరూ కూడా హైదరాబాద్కి షిఫ్ట్ అయిపోయినటువంటి పరిస్థితి అయితే చాలా కనిపించిందంటూ కూడా చాలామంది చెబుతూ వస్తున్నారు. సో ఈ క్రమంలో ప్రస్తుత పరిస్థితులు ఈవేళ రిజల్ట్స్ కనుక చూస్తే కనుక దాదాపుగా సింగిల్ లార్జెస్ట్ పార్టీగా టీడీపీని అభివర్ణించక తప్పదు. ఎందుకంటే 88, 89 స్థానాలు మ్యాజిక్ ఫిగర్ దాటేసి మరి దాదాపు 100 స్థానాలు పైబడి ఆ ఒక్క పార్టీ సాధించుకున్నదంటే కేవలం పదుల సంఖ్యలోనే స్థానాలు సాధించుకుని అధికార వైఎస్ఆర్సీపీ కనీసం ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా పోయిందని అంటే కనుక ఎస్, ఖచ్చితంగా ఇక్కడ టీడీపీ కూటమి, ఎన్డీఏ కూటమి ఇప్పుడు గవర్నమెంట్ ఏర్పడుతున్నటువంటి తరుణంలో అయితే ఇంక 9వ తారీఖున చంద్రబాబు అమరావతి కేంద్రం వేదికగా ఆయన ప్రమాణం స్వీకారం చేస్తారంటూ కూడా ఇప్పటికే ప్రకటన కూడా వచ్చేసింది. సో ఇవన్నీ పక్కన పెడితే కనుక చంద్రబాబు గవర్నమెంట్ రేపు మాపో కొలువు తీరబోతున్నటువంటి నేపథ్యంలో మళ్ళీ 2014 నాటి పరిస్థితులు తలెత్తుతున్నాయా అమరావతి కేంద్రంగా? మరొకసారి రియల్ బూమ్ మరొకసారి ఉండబోతోందా? ఖచ్చితంగా అంతటి వేవ్ కనిపిస్తుందా అని అంటే కనుక ఎస్, మరొకసారి అంతటి వేవ్ కాదు. ఇప్పుడు ఈ 5 ఏళ్ల పరిపాలనలో చంద్రబాబు 2014లో చేసినటువంటి తప్పులు, ఆ తాత్సారం అంటే ఆ జాప్యం ఇంకదేమీ చేయకుండా ఒక ముందడుగు వేస్తారు. పైగా పొత్తులో భాగంగా ఆల్రెడీ ఎన్డీఏ కూటమి మరొకసారి అధికారంలోకి వచ్చింది. సో ఈ క్రమంలో చంద్రబాబు మిత్రపక్షంగా ఉన్నటువంటి బీజేపీ ఇక్కడ ఏపీకి కావాల్సినటువంటి ముడి సరుకులు కావచ్చు, వాటెవర్ ఏపీ విభజన అంశాలకు సంబంధించి కావచ్చు, వెంట వెంటనే ఆయన చేసుకోగలుగుతారు. సో ఈ క్రమంలో అమరావతి కేంద్రంగా మూడు రాజధానుల నిర్ణయాన్ని జగన్ మూడు రాజధానుల నిర్ణయానికి ఫస్ట్ నుంచి విభేదిస్తూ వస్తున్నటువంటి చంద్రబాబు ఈసారి అమరావతి రాజధానిగా ఆయన మరోసారి ప్రమాణ స్వీకారం చేస్తూ మరొకసారి అమరావతిని ఒక అభివృద్ధి పథంలో నడిపిస్తారు. సో ఈ క్రమంలో అనేక ఆశలు, అనేక వార్తలు కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో హైదరాబాద్ నుంచి, అంటే ఎప్పుడైతే అమరావతి ఏపీ నుంచి హైదరాబాద్కి తరలి వచ్చేసారో సదరు వ్యాపారవేత్తలు, రియల్టర్లు మరొకసారి హైదరాబాద్ని విడిచిపెట్టి అమరావతి కేంద్రంగా మరొకసారి ఆ పెట్టుబడులు కావచ్చు, తమకున్న భూముల క్రయ విక్రయాలు కావచ్చు, ఇవన్నీ సాధించుకునే పనిలో నిమగ్నం అవుతారు. మరోసారి ఖచ్చితంగా అక్కడ కొనేందుకు సదరు కొద్ది గొప్ప ఆస్తులు ఉన్న వాళ్ళు అమరావతి కేంద్రంగా భూములు కొనుగోలు చేయడానికో, లేకపోతే ఒక ఫ్లాట్ అనో ఒక ప్లాట్ అనో ఒకటి కొనేందుకు అక్కడ చాలామంది అత్యుత్సాహం చూపుతారు, ఉత్సాహం చూపుతారంటూ కూడా అనేక ఊహాగానాలు వెలువెత్తుతున్నాయి. ఇక్కడ మరొక వైపు విషయానికి చూసుకుంటే కనుక వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈయన ఎప్పుడైతే అమరావతి రాజధాని కాదు మూడు రాజధానుల నిర్ణయం అంటూ చెప్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి నిర్ణయం పట్ల ఆల్రెడీ చాలా చోట్ల నుంచి విమర్శలు, ప్రతి విమర్శలు వచ్చినటువంటి సందర్భం కూడా చూసాం. ఆల్రెడీ అక్కడ పార్టీకి సంబంధించి ఒక సీనియర్ నేతగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి, ఆయన అల్లుడు వైజాగ్ కేంద్రంగా చాలా భూములు దోచేశారంటూ ప్రధానంగా ఆరోపణలు మూటగట్టుకున్నటువంటి సందర్భం. మరొక వైపు ఈ గవర్నమెంట్ వస్తే కనుక ఖచ్చితంగా 2019లో చంద్రబాబు గవర్నమెంట్ మీద ఇక్కడ ఇన్సైడ్ ట్రేడింగ్ జరిగిందంటూ ఆరోపించిన నేపథ్యంలో ఇప్పుడు మరోవైపు ఈ గవర్నమెంట్ వస్తే కనుక, కూటమి గవర్నమెంట్ వస్తే కనుక ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అంటే జగన్ ప్రభుత్వం చేసినటువంటి కొన్ని అక్రమాలు, భూ కబ్జాలు వెలికి తీసే ప్రక్రియ అయితే ఖచ్చితంగా ఉంటుందంటూ, మరోవైపు వైజాగ్ కేంద్రంగా ఇన్సైడ్ ట్రేడింగ్ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మూడు రాజధానుల నిర్ణయం అంటూ అయితే పరిపాలనా కేంద్రంగా వైజాగ్నే ఎంచామంటూ, సో మా ప్రమాణ స్వీకారం 9వ తారీఖునే ప్రమాణ స్వీకారం వైజాగ్ కేంద్రంగా చేస్తామంటూ బీరాలు పలికినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. సో ఈ క్రమంలో అక్కడ చాలా వేవ్ సృష్టించే ప్రయత్నం చేశారు. ముందుగా వైజాగ్ని పరిపాలనా కేంద్రంగా అక్కడ ప్రకటించి అక్కడ చుట్టుపక్కల వందలాది ఎకరాలు కొనుగోలు చేశారు తక్కువ ధరకే. మరోవైపు చాలా భూములు కబ్జా చేశారు విజయసాయిరెడ్డి ఆధ్వర్యంలో అంటూ కూడా ఇటు టీడీపీ శ్రేణులు ఆరోపిస్తున్నారు. సో ఓవరాల్గా ఈ విషయం పక్కన పెడితే, ఎందుకంటే గవర్నమెంట్ వచ్చాక ఎంక్వైరీ వేయడం, ఎంక్వైరీలో నిజ నిజాలు తేలడం అనేది జరుగుతుంది. సో ఇప్పుడు నేను ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే 2019లో అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వల్ల అమరావతిలో భూములన్నీ కూడా చాలామంది నష్టపోయారు. మరి ముఖ్యంగా అమరావతి పరిరక్షణ సమితి పేరుతో అక్కడ చాలామంది రైతులు మొన్నటి వరకు కూడా ఉద్యమాలు చేసినటువంటి పరిస్థితి, అది కూడా టీడీపీ ఆధ్వర్యంలో అని అంటూ కూడా వీళ్ళు ఆనాడు ఆరోపించినటువంటి సందర్భం కూడా చూసాం. టీడీపీ కనుసన్నల్లోనే వాళ్ళంతా కూడా పెయిడ్ ఆర్టిస్టులు అంటూ కూడా చెప్పినటువంటి సందర్భం కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్పినటువంటి సందర్భాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాలి. సో what ever అక్కడ ఏది ఏమైనా సరే ఈసారి మళ్ళీ జగన్ వైఎస్ సారీ ఏది ఏమైనా సరే ఈసారి మళ్ళీ చంద్రబాబు గవర్నమెంట్ వస్తుండడంతో ఖచ్చితంగా అక్కడ అమరావతి కేంద్రంగా రియల్ బూమ్ మరింత పెరగబోతోంది. క్రయ విక్రయాలు ఖచ్చితంగా జరగబోతున్నాయి. మరోవైపు హైదరాబాద్ నుంచి ఎవరైతే అమరావతి నుంచి హైదరాబాద్ వెళ్ళి వ్యాపార రియల్టర్ అలాగే వ్యాపార మార్గాలను ఎంచుకున్నారు, మళ్ళీ వాళ్ళు మళ్ళీ ఇక్కడ అమరావతి కేంద్రంగా వచ్చి భూముల క్రయ విక్రయాలు కావచ్చు, వెంచర్స్ కావచ్చు, వాటెవర్ అమరావతినే ఒక పరిపాలనా కేంద్రంగా, అమరావతినే రాష్ట్ర రాజధానిగా ఆయన డెవలప్ చేసే విధానం ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి చంద్రబాబుకి ఆ నమ్మకంతో హైదరాబాద్ నుంచి చాలామంది తరలి వెళ్ళి అక్కడ ఒక సెన్సేషన్ క్రియేట్ చేసే అవకాశాలు అయితే ఖచ్చితంగా లేకపోలేదని ఇటు వ్యాపారవేత్తలు, ఆర్థికవేత్తలు చాలామంది విశ్లేషిస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకి కనిపిస్తోంది.